ఫోటోలు దిగిపోయి ఒక నాలుగైదు టైంతో మాట్లాడదా కూర్చో, ఏదో ఒకటి. ఇదిగో పక్కన పక్కన ఈ పక్కన వచ్చి గ్రూప్గా పడతారు. నాన్న ఒక ఫోటో తీ
తీయండి, వేయండి.
మొత్తం గ్రూప్గా.
మజ్జిగిస్తాం
ఇక
అటు నుంచి.
రండి రండి రండి, బాబా బాబా మంచి రండి. యాసంగాలం మంచి ఏ సుబ్బారావు రాధా బాబా మంచి రండి రండి అంట. ఈ బ్యానర్ తీసుకో, బ్యానర్ పేరు పేరు ఫోటో
అమ్మ ఒకసారి
రైట్. ఓకే చాలే. ముందు ఫోటో తీసా ఒకటి, ఫోటో ఒక నాలుగు ఫోటోలు తీ.
స్టార్ట్ చేసి.
నానా ఒక గ్లాసు వచ్చినాక ఫోటో తీసుకుంటే తర్వాత వరుసగా పోసిస్తే మీరు. ఈ రోజున కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పండు వేసవిలో మెయిన్ రోహిణి కార్తీలో మంచి నిండు వేసవి ఈ యొక్క కార్యక్రమంలో రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేయడం చాలా గొప్ప విషయం, శుభపరిణామం. అలాగే ఎక్కడి నుంచో మచిలీపట్నం హెడ్ క్వార్టరు చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది అనేక పనుల మీద మచిలీపట్నం టౌన్కు వస్తారు. వాళ్ళు సేద తీరుస్తాకి ఈ ఎండలో నీరసం అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్న దృశ్యం మేము రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇలాగే మజ్జిగ పంపిణీ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాము. అందులో కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మహిళా కమిటీ అధ్యక్షురాలు లంకిశెట్టి నీరజ మరి మహిళా మనుల ఆధ్వర్యంలో ఈ రాధారంగ మిత్రుల కృష్ణా జిల్లా మచిలీపట్నం ఆధ్వర్యంలో మరి ఈ రోజున మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం మేము చాలా ఆనందపడుతున్నాము. ఎందుకంటే ఏదైనా చేస్తే పేదలకు మనం అన్నదానం కానీ మజ్జిగ కానీ మంచినీరు పంపిణీ అనేది చాలా గొప్ప విషయం. అలాంటిది మా వంగవీటి మోహన్ రంగా గారు ఎప్పుడు కూడా పేదలకి ఏదైతే అవసరమో అన్నదానం కానీ మజ్జిగ పంపిణీ కానీ మంచినీరు పంపిణీ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అనేవాళ్ళు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజు కాకుండా నేను రాష్ట్ర వ్యాప్తంగా, నా పేరు బుల్లెట్ ధర్మారావు, రాధారంగ మిత్ర రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని. అలాగే అన్ని చోట్ల కూడా ఈ యొక్క రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క చలివేంద్రాలు ఏర్పాటు చేయటం మేము చాలా సంతోషిస్తున్నాము, గర్విస్తున్నాము. అలాగే ఎక్కడ పేదవారికి అండగా ఉండేది రాధారంగ మిత్రమండలి మొట్టమొదటిగా. మాకు కులం లేదు, మతం లేదు, కులాలకు మతాలకు అతీతంగా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మేము ఎక్కడ ఇబ్బంది వచ్చినా ప్రజలకి వారికి అండగా ఉంటాం. మేము ప్రతిదీ కూడా మన వరదల్లో కూడా 2 లక్షల రూపాయలు మరి వరద బాధితుల వితరణ కూడా అందించాం. మేము ఎక్కడైనా కానీ ఇలాంటి కార్యక్రమాలకి ముందుండేదే రాధారంగ మిత్రమండలి. మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ కూడా మా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రాలు కానీ ఈ యొక్క అన్నదానాలు కానీ ఏదైనా కూడా వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను సవినయంగా నమస్కరిస్తూ కోరుతున్నాను.
Thank you, thank you very much. Bullet Dharmarao, Bullet Dharmarao, Bullet Dharmarao. Neerja గారు, నెక్స్ట్ నీరజ గారు,
నాన్న భవనం కట్ చేసి జనాలు కూడా చూపిస్తా ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మచిలీపట్నం ఈ కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర రాధారంగ మిత్రమండలి బుల్లెట్ ధర్మారావు వారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టామండి.
రా బాబు.
ఈ రోజు ఇప్పుడు వేసవికాలం బాగా విపరీతమైన ఎండలు ఉన్నాయి, ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోయినాయి. పట్టణ ప్రజలు ఈ మజ్జిగ తీసుకుని సేద తీరుతారని ఉద్దేశంతో రాధారంగ మిత్రమండలి అనేక అడుగులు ముందుకు వేస్తుందండి. అన్ని చోట్ల ఈ మజ్జిగ కార్యక్రమాలు చేపట్టాము. ఈ రోజు మచిలీపట్నంలో ఈ దేవస్థానం ముందు, కన్యకా పరమేశ్వరి దేవస్థానం ముందు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టామండి. ప్రజలందరూ గమనించి మీరందరూ సపోర్ట్ చేసి రాధారంగ మిత్రమండలిని డెవలప్ చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు చాలా మంది, అనేక మంది ప్రజలు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఈ రోజు మజ్జిగ తీసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా ఇలా సహకరించాలి, ముందు ముందు కూడా ఇలా రాధారంగ మిత్రులు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాల్లో వడుగుమాదేవి, కుమారి గారు, ప్రభావతి గారు, చాలా మంది కార్యక్రమంలో పాల్గొన్నారండి. మీ పేరు కృష్ణ గారు కదా, సుబ్బారావు గారు, అనేక మంది పాల్గొన్నారండి.
సుబ్బారావు అండి.
ఇలాగా అనేక సేవా కార్యక్రమాలు మా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కృష్ణా జిల్లా మచిలీపట్నం కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు రెండు రాష్ట్రాల అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు గారు, మా రాధారంగ మిత్ర మండలి అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు గారు, అలాగే మహిళా మండలి అధ్యక్షురాలు లగ్గిశెట్టి నీరజ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే అన్ని జిల్లాల్లో కూడా రాధారంగ మిత్ర మండలి అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు గారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల మజ్జిగ పంపిణీలు జరుగుతున్నాయి. రెండు రాష్ట్రాల్లో కూడా ఇలా మజ్జిగ పంపిణీ జరుగుతుంది. అలాగే ఎక్కడ రాధారంగ మిత్రమండలంలో అక్కడ కూడా ప్రతిసాట రాధారంగ మిత్రమండలి తరఫున మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయమని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే అన్ని ఊళ్ళల్లో కూడా ఇలా మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి చెప్తాను.
అయ్యా, అక్కడ నీళ్ళు ఉన్నాయి చూడు. తాగినాడు పక్క వచ్చేయండి అయ్యా.
పంపిణీ కార్యక్రమం చేసి ఎండలో ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా చల్లటి మజ్జిగ ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యాన్ని కలుగజేస్తున్నటువంటి రాధారంగ మిత్రమండలి వారికి, అదేవిధంగా ఏదైతే అన్నదానం కానీ మజ్జిగ దానం కానీ రాధా గారికి చాలా ఇష్టమైనటువంటి, రంగా గారికి ఇష్టమైనటువంటి ప్రక్రియ అది. ఆ రకంగా ఇవాళ ఈ ఇవాళ మజ్జిగ దానం ఏదైతే ఉందో మజ్జిగ దానాన్ని ఇవాళ రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో చేస్తున్నారు.
కింద వదులుకునేమ్మా, కింద వదులుకునే నువ్వు
అందరికీ కూడా మరి ఆర్గనైజేషన్ చేస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పోయి పోయి
జై హింద్, జై భారత్.
నలుగురు మాట్లాడితే తీసుకుని వేస్తారు. ఏం చెప్తానంటే నువ్వు ఆధారంగా పెట్టుకోమని నాకు ధర్మారావు మరి లంకిశెట్టి నీరజ గారి ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా మచిలీపట్నం కన్నీటాపురం అంటే ఏ ఊరో తెలియాలి. పేదలకు ఇష్టమైంది ఈ రాధారంగ మిత్రులు అన్నదానం కానీ మజ్జిగ పంపిణీ మంచి ఆశాభావంగా పెడుతూ ఈయన అన్ని జిల్లాల్లో అన్ని చోట్ల పెట్టడం అన్ని చోట్ల ఇలా చేస్తున్నారు. చూడన్నా మీరు మాట్లాడతారు రెడీ.
మిత్రమండలి తరఫున మేమందరం కూడా వేసవి దాహానికి మజ్జిగ సరఫరా చేస్తున్నాము. ఇప్పుడు మంచినీళ్ళు దొరకని రోజుల్లో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని మొదలెట్టిన బుల్లెట్ ధర్మారావు గారికి కమిటీ సభ్యులందరూ చాలా ఆయనకి అండదండలుగా ఉండి ఈ వేసవి దాహాన్ని తీరవడానికి మంచినీళ్ళు దొరకని టైంలో కూడా ఆయన చేసే సేవ చాలా గొప్పది. రాధారంగ మిత్రమండలి అన్నది ఆయన స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా చాలా అఖండ విజయంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వేసవి కాలంలో కూడా ఆయన ఎంతో మందికి సాయం చేసి ఈ తీరు ఉండటం అంటే మామూలు విషయం కాదు. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని బుల్లెట్ ధర్మారావు గారు, మా కమిటీ అంతా కూడా ఆయన సహకారం చేస్తామని, రంగిశెట్టి నీరజ గారు, నేను అందరం కలిసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల రెండు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు గారు, అదేవిధంగా కృష్ణా జిల్లా అధ్యక్షురాలు వెంకటేశ్వర నీరజ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం కోనేరు సెంటర్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది.
అమ్మ రండమ్మా.
చాలా తీవ్రమైనటువంటి ఎండలు, మంచినీళ్ళు కూడా తాగడానికి ఇబ్బంది దొరకని పరిస్థితుల్లో, ఇబ్బంది పరిస్థితుల్లో.